అండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well. ఏంటి ఇక్కడ కూర్చుందని అనుకుంటున్నారండి? నేనైతే ఈరోజు మీ ముందుకి ఒక మంచి టిప్తో అయితే వచ్చానండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడే టిప్ అండి. ఏమిటి అంటే సీతాఫలాలండి. ఈ సీతాఫలాలు అందరూ తెలిసిందే. సీతాఫలం అండి, మనం గుజ్జు అయితే తింటాం కదా, ఇక్కడైతే తీసి పాడేస్తాం. కానీ ఇదిగోండి, ఈ గింజలతోటి అయితే మనకి ఒక పరిష్కారం ఉందండి. చాలామంది ఆడపిల్లల్లో అయితే పేలండి, పేలు సమస్య ఎక్కువ కదా, దానికి షాంపూ అని ఏయో రకరకాలుగా వాడుతూ ఉంటారు. అవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్ అండి, అవన్నీ వాడకూడదు. ఇవైతే గింజలండి, సీతాఫలం గింజలు అనమాట. ఇవండి ఏం చేయాలంటే మనం కొంకుడికాయలు మనం నానబెట్టుకుంటాం కదండి తలకి, ఆ కొంకుడికాయల్లో ఇవండి ఒక మిక్సీలోనండి ఒక తిప్పి తిప్పేసి అప్పుడు కొంకుడికాయలతో పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత అండి అవి నానిపోతాయి కదా, అప్పుడండి మనం ఈ తల అంటుకున్నప్పుడండి ఈ పేర్లన్నీ కూడా కిందకి వచ్చేస్తాయి అనమాట. అందుకని ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఆడపిల్లలకి ఎక్కువగా చదువుకునే పిల్లలకి అండి, కాలేజ్ అమ్మాయిలేంటి, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏంటంటే ఎక్కువగా పేలుతో బాధపడతారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇదివరకంటే మనం పేలు దువ్వేవాళ్ళమండి, కానీ ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదు కదా. రకరకాల షాంపూలని ఈ పేలు మందులని ఏవో వాడుతున్నారు, అవన్నీ మనం వాడకూడదండి. అందుకనేసి ఇదైతే బాగా పనిచేస్తుందండి. సీతాఫలం లోపల ఉండే గింజలండి, ఈ గింజల్ని మనం మిక్సీలో కొట్టేసుకోనండి, కుంకుడుకాయ పులుసులో వేసేసుకొని బాగా కలిపేసి పిల్లలకి రాస్తే చాలా బాగా పనిచేస్తుందండి. కానీ కొంట్లోకి వెళ్ళకుండా చూడండి, అంటే కొంట్లోకి వెళ్తే ప్రమాదం ఏమి కాదు, కానీ కొంచెం ఎక్కువగా మండుతుంది కదండి. ఈ టిప్పు మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మగపిల్లలకు కూడా ఉపయోగపడుతుందండి, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.